ఆడవాళ్ళకు మాత్రమే అన్యాయం జరిగితే అడిగి గొంతెత్తి ప్రశ్నించి గొడవ చేసి, మగవాళ్ళకి మగపిల్లలకి అన్యాయం జరుగుతుంటే మాట్లాడకుండా మనకెందుకు లేని ఊరుకోవడానికి మనం ఫెమినిస్టులం కాదండి. ఆడ మగ ఇద్దరూ సమానమే, ఇద్దరూ కావాలి, ఇద్దరూ ఆనందంగా ఉండాలి, ఎవరూ మోసపోకూడదు, అందరూ ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే అందరూ భగవత్ స్వరూపులే. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇది కాస్త అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నానండి. అలాగే తెలియని వాళ్ళకి తప్పకుండా మన బాధ్యతగా భావించి తెలియజెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ముఖ్యంగా ఇది మగవాళ్ళకి, మగపిల్లల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం ఈ వీడియో. అలాగే మగపిల్లల తల్లిదండ్రులకు కూడా. ఈ మధ్యకాలంలో వరుసగా నేను 3-4 చూశానండి న్యూస్. ఏంటో తెలుసా? ఆ ఇన్సిడెంట్స్ ఒకదాని తర్వాత ఒకటి వివరిస్తాను, ఇంకా ఏం జరుగుతున్నాయో కూడా చెప్తాను, మనం ఎలా అప్రమత్తులై ఉండాలో అది కూడా చెప్తాను. మన ఈ మధ్య తెలంగాణలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే పాపము 35-40 ఏళ్ళు వచ్చినా కూడా ఒక వ్యక్తికి పెళ్లి కాలేదు, తండ్రి లేడు, తల్లి ఉంది, కొంచెం ఏదో ఆస్తిపాస్తులు ఉన్నాయి. అతడు లోకల్లోనే ఏదో చిన్న వర్క్ అది చేసుకుంటాడు. అంటే పెద్ద గొప్పగా చెప్పుకోదగ్గ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అంటే ఉద్యోగాలు ఏవి అతడి దగ్గర లేవు. ఈ మధ్యకాలంలో పెళ్లి కాని ప్రసాదుల లిస్టు బాగానే ఉంది కదా, పెళ్ళిళ్ళకి ఆడపిల్లలు దొరకడం లేదు, దొరికినా కూడా ఆడపిల్లల డిమాండ్లు కూడా అలాగే ఉన్నాయి. పట్టుమని తొందరగా సంబంధం కుదరడం లేదు, పెళ్ళిళ్ళు ఆలస్యం అయిపోతున్నాయి. ఎవరు దొరికితే ఏమిటి చేసేసుకుందాము అనే ఉద్దేశంతో చాలామంది ఆ భావజాలంతో ఉంటున్నారు. ఈ భావజాలంలోనే చాలామంది మోసపోతున్నారు. సరే, ఇంతకీ ఈ విషయానికి వస్తాను. ఇందులో ఏం జరిగిందంటే, ఎవరో అతనికి మొత్తానికి ఎవరో ఒక మహిళ పరిచయం అయింది, చక్కగా మాట్లాడుకున్నారు, ఫోన్లోని ఫ్రెండ్షిప్లు అన్నీ అయిపోయాయి. అటువైపు నుండి తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళ తల్లి మాత్రము ఎక్కడో వేరే దుబాయ్లోనో ఎక్కడో వర్క్ చేస్తుందని, తండ్రి లేడని, ఈ అమ్మాయి స్నేహితురాళ్ళ సహకారంతో ఉంటూ ఏదో జాబ్ చేస్తూ తన కాళ్ళ మీద తను నిలబడి చాలా జాగ్రత్తగా ఏదో జీవిస్తున్నట్లుగా మంచి స్నేహితురాలాగా అతనికి పరిచయం అయింది. నిదానంగా పరిచయం ఎక్కడికి వెళ్ళిందంటే పెళ్లి చేసేసుకుందామనే స్థితికి వచ్చేసారు. ఎవరైతే ఏమిటి, ఒక మహిళతోటి కూడా ఫోన్లో మాట్లాడించారు. ఆ మహిళ, నేను వీళ్ళ అమ్మని, దుబాయ్లో ఉంటాను, ఇక్కడ వర్క్ చేస్తున్నాను, మా పిల్ల చాలా మంచిది, జాబ్ కోసం నేను దూరం రావాల్సి వచ్చింది, చాలా కష్టపడి చదువుకుంది, నీవు చాలా మంచి అబ్బాయి లాగున్నావు, నేను అంత దూరం రాలేకపోయినా నువ్వు పెళ్లి చేసుకోనైనా నేను ఒక నెల తర్వాత వస్తాను అనేసి మాట్లాడించేసింది. ఇక్కడ చాలా హ్యాపీ అయిపోయాడు. హా, వీళ్ళందరూ ఒప్పుకున్నారు కదా, ఎంత మంచిది, పోనీలే ఒక అమ్మాయికి నేను సపోర్ట్గా ఉండొచ్చు అని. సరే, ఊర్లో అందరితోటి వాళ్ళ బంధువులతోటి ఇంట్లో వాళ్ళతోటి మాట్లాడుకున్నాడు. ఆ ఊర్లో ఉన్న ఒక గుళ్ళోనే సింపుల్గా పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ అమ్మాయితో పాటు ఇంక ఇద్దరు స్నేహితురాలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఇతన్ని బావగారు బావగారు అని పిలుస్తూ ఉంటే ఇతడు తను తాను హీరో లాగా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఎవరైనా ఆనందిస్తారు కదండి ఎలా వరుసలు కలిపితే. సరే, పెళ్ళయింది, గృహప్రవేశం చేసింది ఆ అమ్మాయి. గృహప్రవేశం చేస్తే ఇంట్లో తల్లి ఈ అబ్బాయి కదండి ఉంటారు. బెడ్రూమ్లోకి స్నేహితురాళ్ళు ఈ అమ్మాయి మొత్తం వెళ్ళారు. ఈ బట్టలు చీరలు అవి మార్చుకుంటాము, ఫ్రెష్ అప్ అవుతాము అని బెడ్రూమ్ తలుపేసుకున్నారు. విలేజ్లో వెనక వాకిలు ఉంది, ఆ వెనక పెరటి గోడ ఉంది. శుభ్రంగా ఆ అమ్మాయికి పెళ్లికి ఇచ్చిన నగలు, అలాగే బీరువా తాళాలు హడావిడిలో అక్కడే వేసినట్టున్నారు పెళ్లి హడావిడిలో. ఆ తాళాలు తీసేసి దాంట్లో వెండి వస్తువులు, ఇంకొంత పెళ్లి కోసం తెచ్చిపెట్టిన డబ్బు, కొన్ని బంగారు వస్తువులు ఉంటే అవి, ఇంకేమేమి విలువైన వస్తువులు ఉన్నాయో మొత్తం మూట కట్టుకొని ఆ ఇద్దరు ఆడపిల్లలు, ఆ అమ్మాయి పెళ్లి కూతురు ముగ్గురు కలిసి ఆ బెడ్రూమ్ వెనక తలుపు తీసి పెరటి గోడ మీద నుండి దూకి, అప్పటికే ఒక కారు రెడీగా పెట్టుకొని ఉంటే ఆ కారులో ఎక్కేసేసి జంపు. వీళ్ళు అరగంట చూశారు, గంట చూశారు, లోపల నుండి శబ్దాలు లేవు. బట్టలు మార్చుకొని రిఫ్రెష్ అవుతామన్న వారు లోపలికి వెళ్ళి ఒక్కరు బయటికి రావట్లేదు ఏంటా అని చూసి చూసి తలుపు కొట్టి కొట్టి అంతా అయిపోయి తలుపు బద్దలు కూడా చూస్తే ఏముంది, ఖాళీ బీరువా కనపడింది. పాపము హాల్లో వచ్చిన బంధువులు కూర్చున్నారు. అప్పుడే కదండి ఆ పిల్ల గృహప్రవేశం చేసింది, పెళ్ళయి నలుగురు బంధువులు ఉంటారు కదా. పెళ్లి కొడుక్కి తల గిరగిరా తిరిగిపోయి ఆ బంధువుల మధ్య తల ఉంచుకొని భయంతో, బాధతో, సిగ్గుతో, మొహమాటంతో, కోపంతో ఏమీ చేయలేక, ఏమీ పాలుపోక అలా నిలబడిపోయాడు నిశ్చేష్టుడై. ఈ కథ అంటే మనకేం కొత్త కథలేండి, రమారమి ఇలాంటి కథలు మనం తరచుగా ఈ రోజులో వింటున్నాం, చూస్తున్నాం న్యూస్లో. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే పెళ్ళి కావట్లేదు కదా అనే ఒక ఆందోళనతోటి ఎవరో ఒకరు దొరికితే చాలే అనే నిశ్చయానికి వచ్చేసి ఎవరు ఏంటి ఆలోచించుకోకుండా గబగబా చేసేసుకొని మోసపోతున్న మగపిల్లలు ఎక్కువ మంది ఉన్నారండి. ఆడపిల్లలు మోసపోతున్నారు సరే, మగపిల్లలు కూడా మోసపోతున్నారు, వాళ్ళది కూడా జీవితమే కదా. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి కూడా గొంతెత్తి మాట్లాడే అవగాహన కలిగించాలి. ఆడపిల్లలకి అన్యాయం జరిగితేనైనా మగపిల్లలకి అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా మాట్లాడి తీరాల్సిందే. పెళ్లి ఆలస్యమైనా కూడా ఎవరు ఏమిటి వివరాలు క్లియర్ కట్గా తెలుసుకోకుండా తొందర పడకండి, మోసపోకండి. నలుగురు బంధువులు బయటకు అయ్యో పాప మనం లోపల నవ్వుకుంటారు, వీడికి బాగా అయిందిలే, ఎవరిని పడితే వాళ్ళని దారిని పోయి వాళ్ళని చేసేసుకున్నాడు, బాగా అయిందిలే అని లోపల లోపల నవ్వుకుంటారు. ఎలాగో ఒకసారి పెళ్ళైన కింద మోసపోయిన కింద లెక్క వస్తుంది కాబట్టి మగవాళ్ళకు చాలా అవమానంగా ఉంటుంది, రెండోసారి పెళ్ళి అవ్వడం కష్టంగా ఉంటుంది. పైగా సొమ్ము పోగొట్టుకుని అదొక బాధ. ఇన్ని కష్టాలు అవసరమా చెప్పండి పెళ్లి కోసము? కాబట్టి పెళ్లి కావట్లేదు అనే ఫ్రస్ట్రేషన్లో ఉండి ఎవరిని పడితే వాళ్ళని తెలియకుండా, పట్టించుకోకుండా, సరిగ్గా వివరాలు సరి చూసుకోకుండా నమ్మి పెళ్లి చేసుకొని మోసపోకండి. స్పష్టంగా చెప్తున్నాను, మగపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం తెలుసా, ఈ మధ్యకాలంలో ఈ తల్లిదండ్రులు కూడా లేదు, చూసి చూసి ఇక పెళ్లి లేట్ అవుతుందంటే కొడుక్కి, ఒరే నీకు నచ్చిన పిల్లని నువ్వే చేసుకోరా, మేమేం కాదనము అనేసి వదిలేసి ఊరుకుంటున్నారు. అలా వదిలేసి ఊరుకోకండి, మీ వల్ల అయినంతలో మీరు ప్రయత్నం చేసి తీరాలండి. పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు, గబగబా తెచ్చేసుకోవడానికి ఏదైనా మార్కెట్లో వస్తువా చెప్పండి? పెళ్ళంటే ఖచ్చితంగా చూసుకోవాలి. కట్న కానుకలు డబ్బు ఉందా లేదా విషయం కాదు, కనీసం నువ్వు చేసుకోబోయే, నీతో కాపురం చేయబోయే, నీతో కలిసి నడవబోయే జీవిత భాగస్వామి కరెక్టా కాదా తను చెప్తుందనన్నా తెలుసుకోండి. మరి మోసపోయి ఎవరు పడితే వాళ్ళు ఫోనుల్లోనూ, ఈ సోషల్ మీడియాలోనూ, ఇన్స్టాగ్రామ్లోను, ఫేస్బుక్లోను పరిచయం అయ్యే వాళ్ళని, వాళ్ళు వెనక ఎవరున్నారో, బ్యాక్గ్రౌండ్ ఏంటి ఏమీ చెక్ చేయకుండా కళ్ళు మూసుకుని అలా చేసుకుంటారు. అలాగే మ్యాట్రిమోనియల్స్ ద్వారా కూడా చాలా మంది మగపిల్లలే మోసపోతున్నారు. నైజీరియన్ ముఠా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు విదేశాల్లో ఉండేవాళ్ళు సంబంధాలు అని చెప్పి ఎవరెవరియో ఫోటోలు పెట్టేసి ఆ తర్వాత అంత డబ్బు పంపించి ఇంత డబ్బు పంపించని రకరకాలుగా మాయ చేసి మేము కోటీశ్వరులు అని చెప్పి ఈ రకంగా నైజీరియన్ ముఠా వల్ల కూడా ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు మోసపోతారు. మగపిల్లలు ఇంకా ఎక్కువ మోసపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు అందమైన ఆడపిల్లల ఫోటోలు పెట్టేసేసి ఫోన్లో కూడా ఇప్పుడు మాట్లాడే యాప్ వచ్చేస్తుంది. మనం దేంట్లో మాట్లాడుతున్నా కూడా అది ఏ భాషలో కావాలంటే ఆ భాషలో ట్రాన్స్ఫర్ చేసి అవతల వాడికి వినిపిస్తుంది. ఇలాంటి రకరకాల టెక్నాలజీలో ఉన్న లొసుగులు ఏమైతే ఉంటాయో వాటిని వాడుకొని మోసం చేసి లక్షల్లోనూ కోట్లలో కూడా ముంచేసి పరారైపోతున్నారు. ఏంటంటే పెళ్లి పిచ్చి, పెళ్లి కావడం లేదు, ఎవరు దొరికారో చేసుకుందాం, వాళ్ళ మాటలన్నీ నిజమే కాబోలు నమ్ముదాము. ఇలాగ మ్యాట్రిమోనియల్ సైట్స్ ద్వారా కూడా మోసపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మగపిల్లలు జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ మధ్యకాలంలో నేను తెలుసుకొని చాలా బాధపడ్డ విషయం ఒకటి కూడా మీతో పంచుకుంటాను. నాకు ఆ ఘటనకు మాత్రము చాలా బాధేసింది. దీనికి 100% సినిమా వాళ్ళే కారణం, సినిమాలే కారణం. కొత్తగా చక్కగా జాబ్ చేసుకుని నీట్గా సెటిల్ అయిపోయిన ఒక మంచి పేరు పలుకుబడి పరుగు మర్యాదలో ఉన్న ఒక కుటుంబంలో అబ్బాయికి పెళ్ళయింది. ఆ పిల్ల ఏదో సాంప్రదాయం కనిపించింది, ముచ్చటపడ్డాడు, చేసుకున్నాడు. ఆ పిల్ల సేమ్ హైదరాబాద్లోనే చేసేసుకొని ఈ అబ్బాయి ఇంటికి వచ్చేసింది. 1-2 రోజులు ఉందా ఇంట్లో. ఒక రోజు రాత్రి మిడ్ నైట్ లేసి చూసేసరికి ఆ అమ్మాయి లేదు. బాత్రూంలోకి పోయిందేమో చూశాడు, పక్క గదిలో చూశాడు, బాల్కనీలో చూశాడు, ఎక్కడా లేదు. కాస్త చూస్తే ఆ అమ్మాయి తెచ్చుకున్న సూట్ కేసు లగేజ్ కూడా లేవు. ఓహో, వాళ్ళ అమ్మాయి వాళ్ళ పుట్టిల్లు గుర్తొచ్చేదన గబాలను బాగలేక నాతో చెప్పుకోలేక వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందేమో అనేసి తెల్లారి పొద్దున వాళ్ళ పుట్టింటికి ఫోన్ చేస్తే మా ఇంటికి రాలేదన్నారు. మరి ఎక్కడికి పోయింది ఆ పిల్ల అంటే తను ప్రేమించిన వాడితో ఎగిరిపోయింది. ఆ అమ్మాయి ఇంకెవరో ప్రేమించుకున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, అభ్యంతరం చెప్పారు. అభ్యంతరం చెప్పి ఎక్కడ వాడితోటి పోతుందో అని గబగబా, ఏంటంటే వాళ్ళ కులం కాదు కాబట్టి వీళ్ళ సామాజిక వర్గంలో ఒక అబ్బాయితోటి మాట్లాడి ఈ విషయాలను దాచిపెట్టి బలవంతంగా పిల్లకు పెళ్లి చేస్తారు. ఆ అమ్మాయి ఇంకా తెగించేసి సినిమాలు చూసి, ఏంటి వాడిని చేసుకుంటే ఏంటి, చేసుకున్నా మాత్రము నీ దగ్గరకు రాలేనా, మా ఇంట్లో ఉంటే నన్ను బయటకు పోనివ్వరు, ఇంట్లో అరెస్ట్ చేసి పెట్టేశారు. అదే చేసుకున్న వాడింటికి వెళ్ళాననుకో, నేను వాడింటి దగ్గర నుండి నీ దగ్గరకు రావడం తేలిక కదా. ఈ ప్లాన్ వేసుకుందండి ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని ప్రేమించిన వాడు ఈ ప్లాన్ వేసుకొని వీళ్ళ పథకం పారడానికి ఇంకొకటిని బలిపశువుని చేసేసారు. అరే ఇంకొకటిది జీవితమే, మనం ఇట్లా చేసుకున్నది పెళ్ళి బొమ్మలాట కాదు. నేను వాడుకోవడానికి పెళ్లి చేసుకొని అక్కడ నుంచి నాకు నచ్చిన వాడితో పారిపోతే వీడి జీవితం ఏమైపోయేది, తర్వాత ఎవరు పిల్లని ఇస్తారు, వీళ్ళ ఫ్యామిలీ పరువు పోదా, వాళ్ళ మనుషులు కాదా. ఆ ఇంజనీరింగ్ చదువుకున్న పిల్ల క్షణం ఆలోచించలేదు, దాన్ని తీసుకుపోయిన వాడు అంతకంటే ఆలోచించలేదు. అది మన చదువులు మనకి ఇస్తున్న విలువలు, నేర్పుతున్న విలువలు. ఏంటంటే సినిమాలన్నీ అలాగే ఉన్నాయి. దానికేమో ఇంకొకరితో ఎంగేజ్మెంట్ అయింది, తెల్లారితే పెళ్ళి, దాన్ని ప్రేమించిన వాడు దానింట్లోనే పడి తిరుగుతూ ఉంటాడు. వాళ్ళిద్దరు చాటుమాటుగా తెరలనుమాలు చేరేసి రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ కళల్లోనూ, చేసుకోబోయే వాడి కళల్లోనూ, వాడి తల్లిదండ్రుల కళల్లోనూ బురద జల్లుతూ ఉంటారు. మన సినిమా హీరోలందరూ కూడా తీసే సినిమాలు, యాక్ట్ చేసే మొత్తం ఇలాగే ఉంటాయి. సమాజం మీద ఇదే ప్రభావం చూపిస్తుంది. ఆడపిల్లలు క్షణం కూడా ఆలోచించడం లేదంటే ఆలోచించడం. తల్లిదండ్రులు కూడా పిల్ల ఎవరినో ప్రేమించగానే వాడి నుండి దూరం చేయడానికని బలవంతంగా ఎవడో ఇంకొకరిని ఎందుకు బకరా చేస్తారు? మీ ఆడపిల్లకి సంస్కారం మీరు నేర్పుకోవాలి కానీ మీరు నేర్పకుండా ఇంకొకటి గంట కడితే వాడు నేర్పాలా? వాడి ఇంట్లో సంస్కారం వాడికి ఏం కర్మ అండి? వాడికి ఇంక పనులేమి లేవా? మీ ఆడపిల్ల ఎవడన్నా ప్రేమిస్తే అది మీకు ఇష్టం లేకపోతే నయానో భయానో చెప్పి కొంత టైం తీసుకుని మీరు మార్చుకొని లైన్లో పెట్టాలి. అంతేగాని మీరు మార్చకుండా, మీరు ప్రయత్నించకుండా బలవంతంగా ఇవన్నీ దాచిపెట్టి ఎవడో ఒకడు ఉద్యోగం చేసుకునే వాడిని చూసి గబవ అంట కడితే వాడు ఏడవాలా? దౌర్జన్యము దుర్మార్గం అనిపించడం లేదా? విలువలు లేవా సమాజంలో? ఆలోచించండి. మన పూర్వీకులు ఈ పనులు చేశారా? ఈ రోజుల్లో పెళ్లి కాని మగపిల్లల జీవితంతో ఆటలు ఆడుతున్నారు. మగవాళ్ళ జీవితంతో ఆటలాడే వాళ్ళు ఎక్కువైపోయారండి. పెళ్లి కాని మగవాళ్ళు మోసపోవడం ఎక్కువైపోయింది. పెళ్లిళ్ళల్లో కూడా ఎన్నో మోసాలు జరుగుతున్నాయి. అదేమంటే 100 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయొచ్చు అంటారండి. అది శుద్ధ తప్పు. ఎవరో కనిపెట్టి నవల్లో రాసుంటారు, శాస్త్రాల్లో లేదు. వివాహ సమయంలో ఏదో సరదాగా జోకులు వేసుకోవడానికి, ఏదో సరదాగా ప్రీతి కోసము చలోక్తులు, ఏదో చిన్నపాటి ప్రియమైన అబద్ధాలే అబద్ధర్మానికి అంతవరకు తప్పులేదని చెప్పారే కానీ వందల కొద్ది అబద్ధాలు ఆడపిల్లలకి అబార్షన్లో చేపించి, ఇంతకుముందు ఎవడికో ఇచ్చి చేసి, ఇంతకుముందు ఎవరితోటి పారిపోయి తిరిగి వస్తే, లేదంటే ఎవరినో ప్రేమిస్తే ఇంట్లో హౌస్ అరెస్ట్ చేసి బలవంతంగా పెళ్ళిళ్ళు, ఇన్ని అబద్ధాలు చెప్పి ఇంకొక అబ్బాయి జీవితం నాశనం చేస్తారా? తప్పు కదటండి. పరమ పవిత్రమైన వివాహ వ్యవస్థ 7 జన్మల బంధం అంటారు. లక్ష్మీనారాయణ స్వరూపాలు అంటారు దంపతుల్ని, పీటల మీద కూర్చున్న వాళ్ళని. దంపతుల్ని ఒకసారి పెళ్ళి అయిందంటే లక్ష్మీనారాయణలాగా శివపార్వతుల్లాగా భావిస్తారండి. అలాంటి పెళ్ళిళ్ళు ఆట బొమ్మల పెళ్ళిళ్ళు చేసినట్టుగా లెక్క లేకుండా ఎలా పడితే అలాగా ఎవరిని పడితే వాళ్ళ ఈ మగపిల్లల్ని నమ్మడము, ఎవరిని పడితే వాళ్ళని ఆడపిల్లల్ని నమ్మడము, ఎవరినో ప్రేమించిన పిల్లల్ని బలవంతంగా తీసుకొచ్చి ఇంకొకటికి ఇచ్చేయడము, వాడు ఏమో ఆ అమ్మాయి వీడింటికి వచ్చిన తర్వాత వాడితోటి పారిపోవడం, వీడు ఏడుచుకుంటా కూర్చోవడం, వీడి జీవితం నాశనం అయిపోవడం, వీడు బద్నాం అయిపోవడము, ఇది ఎక్కడ సంస్కృతి? పెళ్లి కావాల్సిన మగపిల్లలు మోసపోతున్నారు. ఈ విషయంలో మగవాళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. మగ పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి, మగపిల్లలు జాగ్రత్తగా ఉండాలి. మ్యాట్రిమోనియల్ సైట్స్ విషయంలో జాగ్రత్త, సోషల్ మీడియా స్నేహాలతో జాగ్రత్త. జీవితం అంటే ఆటలు కాదు. నాశనం చేసేసుకొని జీవితాన్ని బార్లకు పోయి కూర్చుంటే అయిపోతుందా? అదే హీరోయిజం. సినిమాలు నేర్పుతున్న హీరోయిజం పరాక్రమం ఇది. కానీ మన శాస్త్రాలు అలా చెప్పడం లేదు. మగవాడు మగవాడుగా ఉంటేనే క్షేమము, సురక్షితము, జాగ్రత్తగా ఉండాలి. ఒక అవేర్నెస్ కోసము మీ సోదరిగా ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరిని కించపరిచే ఉద్దేశం నాకు లేదు. ఆడపిల్లలైనా మగపిల్లలైనా చక్కగా పెళ్ళిళ్ళు చేసుకొని 10 కాలాల పాటు చల్లగా ఉండాలనేదే నా కోరిక. ధర్మ రక్షత రక్షత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.